సంగారెడ్డి జిల్లా ఝరాసంఘం మండలం బర్దిపూర్లోని ఆశ్రమంలో గురువారం జ్యేష్ఠ అమావాస్య నాడు శనీశ్వరుడి జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఆశ్రమంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం శనీశ్వరుడికి వేద పండితుల మంత్రోచ్చనల మధ్య దుఃఖకారకుడైన శని మహ భగవానుడికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత సిద్ధ్యర్థం గ్రహబాధ.
వృత్రః వృత్రః
తవిషస్య ప్రచేతః తంత్వా మన్యోః
మన్యుః ప్రియం దదానా హృదయేషు శత్రవః పరాజితాసు అపనిలయంత యస్మై కరోతి బ్రాహ్మణస్తగో రాజన్ పారయామ్యాజాదోషధయ దేవేభ్యస్వయుగం పురా మందాని బభ్రుణామహగం శతం కామాని సప్తదా శతం వో అంబదామానోషదస్తదాహేదవామమావేదో. పుష్పాన్ భవతి
శనేశ్వర భగవానికి.
కామభంగ పార్వతీ ప్రియా పాహి పరశివా జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ భావలింగ. ప్రపోష్టమే ధీరంజమే లయశ్చ మరుదంజమే అమృతంజమే యక్షుంజమే రామజస్వమే పాతయ పాతయ అఘోరస్రాయ హోం ఫట్ స్వాహ ఇది హోమాన్ పురుషాయ నమః. కూష్మాండ బలిం ఆయుధం సమర్పయామి. యజ్ఞేశ్వర భగవానికి జై, యజ్ఞరాజ భగవానికి
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జయేశ్వరాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పత శృణ్వన్నోతిభిః.